మీరు కూర్చొని అంతే ఉంటారు. సూపర్ బై, ఎక్స్ట్రాడినరీ మూవీ. అందరూ ఫ్యామిలీతో వచ్చి చూడండి. జై Hanuman.
Block buster Hanuman climax అయితే గూస్ బంప్స్. జై శ్రీరామ్, జై హనుమాన్. సోలాపూర్ మహారాష్ట్ర నుంచి వచ్చి చూస్తున్నాం ఫ్యామిలీ అందరం.
సినిమా కేక బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది, పిల్లలకు కూడా నచ్చింది. బ్లాక్ బస్టర్.
ఏం నచ్చింది మేడం? ఏం ఏం నచ్చింది మీ సినిమాలో? సాంగ్స్ ఎలా ఉన్నాయి?
హనుమంతుడు, హనుమంతుడు మన మన హిస్టరీ.
చూడలేదు.
ప్రశాంత్ వర్మ అనే ఈ స్థాయి హాలీవుడ్లో గట్టిగా వినిపిస్తుంది పేరు. చాలామంది చిన్న సినిమా, తేజ సద్ద చిన్నోడు, ఏం తీస్తారులే సినిమా అనుకున్నారు. అన్నోళ్ళందరూ తెరిచిన ప్రతి నోరు మూసుకుంటుంది, చూపించిన ప్రతి వేలు ముడుచుకుంటుంది. హనుమాన్ సినిమా ఇది ఇప్పుడు మొదలైంది రెండు వేల ఇరవై ఐదులో. జై హనుమాన్ ఇంకో సినిమా వస్తుంది, అది చూడండి. ఇంకా హాలీవుడ్ వాళ్ళు కాదు, ప్రపంచం మొత్తం చేతులెత్తి దండం పెడుతుంది తెలుగుడి సత్తాకి, సనాతన ధర్మానికి. ప్రతి ఒక్కరు లేచి సెల్యూట్ కొడతాడు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెప్పండి.
చెప్పేసిన చెప్పేసిన చెప్పినా చెప్పినా చెప్పినా.
చెప్పండి.
Hanuman movie Hanuman movie చాలా బాగా అనిపించింది. ఇంత బోరింగ్ కూడా ఏం రాలేదు. చాలా లోపల మొత్తం గూస్ బంప్ వచ్చేస్తున్నాయి. చాలా బాగుంది.
సంక్రాంతి విన్నర్ ఎవరు అవుతా ఉంటారు Hanuman movie?
Compulsory blockbuster కొట్టేస్తుంది.
ఏం నచ్చింది సినిమాలో? హైలైట్స్ ఏమో?
అన్ని హైలైట్, అన్ని హైలైట్, అన్ని ఎమోషనల్, డ్రామా, కామెడీ, సెంటిమెంట్. అక్క అక్క గురించి సార్ విఎఫ్ఎక్స్ విజయం చాలా బాగుంది సార్, చాలా బాగుంది. ఆంజనేయ ఆంజనేయ స్వామి గురించి చాలా బాగా చూపించారు. అది చెప్పొద్దు, సినిమా చూస్తుంటేనే చూస్తేనే వాళ్ళకు చాలా అర్థమవుతుంది. సినిమా చెప్తే బాగుంటుంది. కానీ ఎక్సలెంట్ సినిమా సినిమా అయితే మూవీ చాలా ఎక్స్ట్రాడినరీ. రెండుసార్లు అయితే నేను ఏడ్చాను అసలు, నాకు అర్థం కాలేదు అసలు. సెంటిమెంట్కి అయితే మధ్యలో ఏడ్చాను. లాస్ట్కు హనుమంతుడు ఇట్లా వచ్చేస్తుంది, ఇట్లా మనకు వైబ్రేషన్ వచ్చేస్తుంది నిజంగా. చాలా బాగుంది, సూపర్ హైలైట్.
అన్న ఎలా ఉంది?
చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది? ఏం నచ్చింది హైలైట్స్ అండి సినిమాలో?
గూస్ బంప్ సీన్స్ చాలా ఉన్నాయి, ప్లస్ బీజిఎం హైలైట్ అంటే చాలా బాగుంది బీజిఎం.
తేజ సజ్జాకి పవర్స్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది? హీరోకి పవర్స్ వస్తాయి కదా, ఎలా అనిపించింది?
ఆ సీన్ కూడా బాగుంది, హై వచ్చింది బాగా.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
అది బ్యాక్గ్రౌండ్స్ కూడా మూవీకి హైలైట్, చాలా బాగుంది.
కొత్తగా ఏమైనా అనిపించిందా మీకు? శ్రీ ఆంజనేయ సినిమాలో అనిపించిందా?
బ్రో మూవీ ఎలా అనిపిస్తుంది? భయ్ చెప్పండి, మూవీ ఎలా అనిపిస్తుంది?
మూవీ అయితే చాలా బాగుందండి. స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్ లోపల ఉంది హనుమాన్. సినిమా అయితే చాలా బాగుందండి.
ప్రతి షాట్ మంచిగా ఉన్నాయి. అంటే everything almost to the point వచ్చింది. And in comparison to Adipurush అయితే చాలా బాగా తీశారండి. ఆ, ఏ ప్రతి ఒక్క షాట్ బాగుంది, ఆ విలేజ్ సెట్టింగ్ అంతా బాగుంది, బా అన్నీ బాగుందండి. No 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 like no negativity. ఇంకా ఈ అయోధ్య ఈ ఈ ఈ ఓపెనింగ్ అది ఉంది కాబట్టి ఇంకా చాలా ఎక్కడికో వెళ్ళిపోతుంది మూవీ.
అంటే Karthikeya two pan India level hit అయింది కదా,
పాన్ ఇండియా కాదు ఇది, పాన్ వరల్డే. ఇంకా వేరే ఇంకేం లేదు, ఆప్షన్ లేదు, సవాల్ లేదు.
ఇప్పుడే హనుమాన్ చూసి వస్తున్నానా.
సంక్రాంతికి వస్తుంది కదా మహేష్ బాబుతో పోటీగా, మహేష్ బాబు కొడతానంటారా?
జై హనుమాన్, జై Hanuman. Prashanth Varma, remember the name Prashanth Varma. Teja Sajja, మీకున్న టాలెంట్కి లైక్ you know మీకు ఆ, ఇట్లాంటి కొత్త సినిమాలు యూనిక్గా తీయాలి అనుకునే సినిమాలని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు. ఆ, ఈ ఈ సినిమా చూసి ఫ్యూచర్ జనరేషన్ డైరెక్టర్స్ ఇంకా వస్తారు. అండ్ ఈ సినిమా ఎస్పెషల్లీ చూసి దీని స్కోప్ పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది. ఇది ఒక cinematic universe Prashanth Varma declare చేశారు ఆల్రెడీ. కాకపోతే ఈ సినిమాకి కొంచెం బడ్జెట్ తక్కువనే ఉండే, అది మరి బడ్జెట్ ఇవ్వలేకపోయారా లేకపోతే ప్రొడ్యూసర్స్ ముందుకు రాలేదో తెలియదు. కానీ ఈ సినిమా చూశాక పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అందరు ఖచ్చితంగా ముందుకు వస్తారు భయ్యా. పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు ఖచ్చితంగా సినిమా తీస్తారు. హనుమాన్ మన సూపర్ హీరో, మన మైథలాజికల్ స్టోరీ మీద, మన మైథలాజికల్ హీరో, మనం చిన్నప్పటి నుంచి వింటూ పెరిగిన హనుమంతుడి కాన్సెప్ట్ని తీసుకొని హనుమంతుడి మీద ఒక సినిమా తయారు చేసి ఆయన మీద ఒక ఆయన పవర్స్తో కూడిన ఒక super hero, Indian super hero Prashanth Varma, hats off to you. అసలు నేను ఇంకా బయటికి రాలేకపోతున్నా సినిమాలోంచి. Especially the climax part, pre climax నుంచి క్లైమాక్స్ వరకు ఇంకా నా కళ్ళ ముందు తిరుగుతూనే ఉన్నాయి. ఆ విజువల్స్ ఏవైతే ఉన్నాయో చాలా హైలైట్ ఉన్నాయి. ఒకటి ఎక్కడ డిసప్పాయింట్ అయ్యాను అంటే, ఇది డిసప్పాయింట్మెంట్ కాదు, నేను ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను. హనుమంతుడి పాత్ర ఎవరు పోషిస్తున్నారు అది చూపిస్తారు అనుకున్నాను, కానీ చూపించలేదు. అది మళ్ళీ ఇంకా సస్పెన్స్గానే ఉంది. అక్కడ ఒక చోట నేను ఇంకా వెయిట్ చేయలేనని చెప్పి డిసప్పాయింట్ అవుతున్నా, అంతే తప్ప మూవీలో నేను నెగిటివ్ చెప్పడానికి ఏం లేదు. అందరూ ఖచ్చితంగా వెళ్ళండి, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, యూత్ మొత్తం ఏ నుండి సి క్లాస్ దాకా అందరూ, ఇక మాస్ లేదు క్లాస్ లేదు, ప్రతి ఒక్కరు వెళ్ళి సినిమా చూడండి. అదిరిపోయింది సినిమా మాత్రం.
అంటే స్టార్టింగ్ లో రవితేజ గారు వాయిస్ ఓవర్ కూడా ఉందంట, ఎలా?
మర్యాద రామన్నలో ఎలా అయితే కంటిన్యూస్గా రవితేజ గారు వాయిస్ ఓవర్ మీకు వినిపిస్తూ ఉంటుందో, సినిమాలో అట్లానే కొంచెం కామిక్ టైమింగ్తో పాటు వస్తూ ఉంటుంది రవితేజ గారి వాయిస్ ఓవర్. అక్కడ జస్ట్ వాయిస్ ఓవర్ అయినా కూడా తేజ సజ్జాకి రవితేజ గారికి ఆ కెమిస్ట్రీ, ఆ బాండ్ అనేది మంచిగా కనిపించింది. సినిమా అసలు ఎమోషన్స్, యాక్షన్స్, ఆ తర్వాత comedy, sentiment, everything, every part is so beautiful. అసలు నేను ఇది బాగాలేదు అని చెప్పడానికి ఎక్కడా లేదు కూడా. అనవసరంగా పాటలు పెట్టి చెడగొట్టడం ఇట్లాంటివి ఏం లేవు సినిమాలో. నాకు ప్రీ క్లైమాక్స్ ఇంకా క్లైమాక్స్ అయితే మైండ్లోంచి పోవట్లేదు. ఎస్పెషల్లీ ఆ క్లైమాక్స్ దగ్గర హనుమాన్ చాలీసా ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో వేరే లెవెల్ అంతే. హనుమాన్ మన ఇండియన్ మూవీ, మన ఇండియన్ సూపర్ హీరో.
ఈ సినిమా చూశాక మన ఇండియన్ మూవీ ఫ్రాంచైజ్ కూడా సూపర్ హీరో మూవీస్ తీయగలుగుతారు, ప్రొవైడెడ్ బడ్జెట్ వస్తే దీనికి మించిన సినిమాలు వస్తాయి. మార్వెల్ అవెంజర్స్ లేదు, డీసీ బ్యాట్మ్యాన్ లేదు, ఏం లేదు. మన హనుమాన్ ఇక మీద నుంచి ఖచ్చితంగా సినిమా మాత్రం వేరే లెవెల్ అంతే.
నెక్స్ట్ పార్ట్ ఉంటుందంటారా?
నెక్స్ట్ పార్ట్ ఆల్రెడీ చెప్పేశాడు సార్, ఇంకా ఉంటుందా అని డౌట్ లేదు. Twenty twenty five next part reveal చేసేసాడు క్లైమాక్స్లో ఆల్రెడీ. అది ఇంకా సస్పెన్స్ ఏం లేదు. మీకు మూవీ రాకముందు కూడా ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ అని పడిపోయింది. అలానే ఇక్కడ మూవీ చూడకముందు కూడా పోస్టర్స్లో ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ అని వచ్చేసింది, ట్రైలర్స్లో కూడా. సో డౌట్ లేదు, నెక్స్ట్ పార్ట్ అనేది వస్తుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ కూడా చెప్పేశారు. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఆల్రెడీ వెయిట్ స్టార్ట్ అయిపోయింది.
సంక్రాంతికి వస్తారు కదా, నిలబడుతుందంట సినిమా.
చెప్పాలంటే
సంక్రాంతి
సంక్రాంతికి నాలుగు సినిమాలు వస్తున్నాయి. ఈ నాలుగు సినిమాలు ఆడాలి. హనుమాన్ కూడా ఆడుద్ది. అన్ని సినిమాలు ఆడాలని కోరుకుందాం, కానీ హనుమాన్ మాత్రం ఖచ్చితంగా ఆడుద్ది, ఖచ్చితంగా ఆడాలి కూడా.
మాత్రం థాట్స్ మాత్రం క్రేజీ ఉన్నాయి ఒక్కొక్కటి. ప్రశాంత్ వర్మ అదైతే twelve films twelve super heroes రాసుకున్నా అన్నాడు, ప్రతి ఒక్కదానికి బేస్ ఇది చాలా మంచిగా చేసిండు. తర్వాత టీజర్కి ట్రైలర్కి హైప్ వచ్చినాక బడ్జెట్లో అవన్నీ పెంచడం జరిగింది. ముందు నుంచే బడ్జెట్ ఉంటే మాత్రం వేరే లెవెల్. ఆ థాట్స్కి విఎఫ్ఎక్స్ ఉండుంటే ఇంకొంచెం బడ్జెట్ ఉండుంటే సెకండ్ హాఫ్ చాలా మంచిగా ఉంటుండే.
సార్ నా ఇప్పుడు సెకండ్ పార్టీకి బడ్జెట్ ఇస్తారు ఖచ్చితంగా, సెకండ్ పార్టీకి బడ్జెట్ ఇస్తారు ఇప్పుడు.
ఇస్తారు క్రేజీ క్రేజీ కొట్టిండు. నార్త్లో అయితే వేరే లెవెల్ బ్లాస్ట్ అయిపోతుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న. నేను చెప్తున్నా, థర్టీ ఎయిట్ క్రోర్స్ బడ్జెట్, దానికి మించి అవుట్పుట్ ఇచ్చిండు అన్న. బీజం మాత్రం వేరే లెవెల్, నార్త్ రీచ్ వేరే లెవెల్ ఉంటుంది. గట్టి కొట్టిండు. సంక్రాంతి క్లియర్ విన్నర్ ఇది చెప్తున్నా.
Remember the name Prashanth Varma, remember the name.
Prashanth Varma, Prashanth cinematic universe ఇది కొడుతున్నాం మనం.
మనం మన మార్వెల్ ఇది.
అవునండి,
వద్దు సార్, దాని గురించి మాట్లాడం,
ఇక మీరు కాంట్రవర్సీ.
వద్దు వద్దు వద్దు.
బాగుంది,
అన్న చూసారా?
సూపర్ అండి. మూవీ అయితే చాలా బాగుంది.
హైలైట్స్ సార్ సినిమాలో highlights.
V F X, graphics and Teja Sajja performance, Varalakshmi performance, direction అయితే నెక్స్ట్ లెవెల్. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకి ఇంకొక పండగ ఉంది. కంపల్సరీ ఫ్యామిలీతోనే చూడాలి. పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
అక్క చెల్లెల కాంబినేషన్ ఎలాగుందన్న?
చాలా సూపర్ ఉంది. అండ్ కామెడీ అయితే హైలైట్ ఉంది. జబర్దస్త్ వాళ్ళు అందరు ఇక్కడ ఉన్నారు, యూట్యూబర్స్ అందరు ఇక్కడే ఉన్నారు. Thank సూపర్ ఎక్స్ట్రా, అసలు మైండ్ బ్లోయింగ్.
climax scene ఎలా కనిపించింది? పార్ట్ టూ ఉందంటారా?
కంపల్సరీ ఉంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అస్సలు మిస్ అవ్వదు.
టాలీవుడ్కి ప్రశాంత్ నీల్ ఎందుకు లేడు అని అనుకున్నా, కానీ ఈరోజు ప్రశాంత్ వర్మ.